అండి, మజ్జిగ పులుసుతో breakpast ఏమనుకుంటున్నారా? హాఫ్ కప్పు పెరుగు తీసుకొని 3.5 కప్పు వాటర్ తీసుకొని దానికి 1 కప్పు రైస్ ఫ్లోర్ తీసుకొని, అంటే బియ్య పిండి తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఎలాంటి ఉండలు లేకుండా బాగా బీట్ చేసుకోవాలి. దాన్ని మజ్జిగ పులుసులాగా చేసుకోవాలి. దీనికి కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లోనే ఆవాలు, శనగపప్పు, ఉద్దిపప్పు, పచ్చిమిరపకాయలు అంతా వేసుకొని వేయించేసి, ఉల్లిపాయలు కట్ చేసుకొని సన్నగా వాటిని వేయించేసి కరివేపాకు వేసుకోండి. నేను కరివేపాకు లేదు వేయలేదు. కరివేపాకు వేసుకొనేసి ఈ పులుసు మనం కలుపుంటాం కదా మజ్జిగ పులుసులాగా, దాన్ని వేసేసి బాగా మిక్స్ చేయాలి. అంటే ఒక 7-8 నిమిషాలు పడుతుంది. బాగా మిక్స్ చేసుకొని కింద అడుగంటుతుంది, బియ్య పిండి వేసి ఉంటాం కదా, అది కింద వచ్చి అడుగంటలాగా అవుతుంది. దానివల్ల బాగా మనం ఉప్మా చేసినట్టుగా సేమ్ ఉప్మా లాగానే ఉంటుంది చూడండి. ఒక 5-6 నిమిషాలు పడుతుంది, అది కొంచెం చిక్కబడుతుంది, ఉప్మా లాగానే వస్తుంది. మీరు టేస్ట్ చేసి చూడండి.